ఈ మా కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మేరుగు రవీంద్ర గౌడ్ కళా బృందం మన గ్రామానికి రావడం జరిగింది. పరిసరాల పరిశుభ్రత, ఆరోగ్య భద్రత, సీజనల్ వ్యాధులపై విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా కీర్తి నోట ఈ పూట ఒక చక్కని పాట.
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పోయొద్దమ్మా,
వీధిలోన పోయొద్దమ్మా, వీధిలోన పోయొద్దమ్మా.
నీకు ఇచ్చిన డబ్బాలల్ల చెత్తనంతా ఎత్తి పెట్టు,
చెత్తానంత ఎత్తి పెట్టు, చెత్తానంత ఎత్తి పెట్టు.
పంచాయతీ ట్రాక్టర్ వస్తదో
అమ్మలారా,
అందులోనే చెత్తను వేయండి.
మా అక్కలారా,
పంచాయతీ ట్రాక్టర్ వస్తదో
ఓ అమ్మలారా,
అందులోనే చెత్తను వేయండి.
ఓ అక్కలారా,
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పోయొద్దమ్మా,
వీధిలోన పోయొద్దమ్మా, వీధిలోన పోయొద్దమ్మా.
నీకు ఇచ్చిన డబ్బాలల్ల చెత్తనంతా ఎత్తి పెట్టు,
చెత్తానంత ఎత్తి పెట్టు, చెత్తానంత ఎత్తి పెట్టు.
తడి చెత్తను పొడి చెత్తను వేరు వేరుగా ఉంచాలమ్మా,
వేరు వేరుగా ఉంచాలమ్మా, వేరు వేరుగా ఉంచాలమ్మా.
హలో,
ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలమ్మా, పరిశుభ్రంగా ఉంచాలమ్మా, పరిశుభ్రంగా ఉంచాలమ్మా.
ఏమైందే? ఆ? ఉండు, నేను గిట్ల వస్తాను అటు పెట్టు.
ప్రాణాంతక వ్యాధులు వస్తాయా,
ముట్టియకే వస్తున్నా.
ఓ అన్నల్లారా,
ప్రాణాలకే ముప్పు తెస్తాయా,
ఓ అన్నల్లారా,
ప్రాణాంతక వ్యాధులు వస్తాయా,
ఓ అన్నల్లారా,
ప్రాణాలకే ముప్పు తెస్తాయా,
కల్లారా,
ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పోయొద్దమ్మా,
వీధిలోన పోయొద్దమ్మా, వీధిలోన పోయొద్దమ్మా.
నీకు ఇచ్చిన డబ్బాలల్ల చెత్తనంతా ఎత్తి పెట్టు,
చెత్తానంత ఎత్తి పెట్టు, చెత్తానంత ఎత్తి పెట్టు.
పంచాయతీ ట్రాక్టర్ వస్తదా, అందులోనే చెత్తను వేయండి. పంచాయతీ ట్రాక్టర్ వస్తదా, అందులోనే చెత్తను వేయండి. చికెన్ గున్యా మలేరియా రోగాలెన్నో వస్తున్నాయి,
రోగాలెన్నో వస్తున్నాయి, రోగాలెన్నో వస్తున్నాయి.
డయేరియా కలరా వ్యాధులెన్నో వస్తున్నాయి,
వ్యాధులెన్నో వస్తున్నాయి, వ్యాధులెన్నో వస్తున్నాయి.
కలరా వ్యాధులెన్నో వస్తున్నాయి,
వ్యాధులెన్నో వస్తున్నాయి, వ్యాధులెన్నో వస్తున్నాయి.
నిర్లక్ష్యంగుండొద్దమ్మా, శుభ్రత పాటించాలమ్మా, నిర్లక్ష్యంగుండొద్దమ్మా, శుభ్రత పాటించాలమ్మా. ఇల్లు వాకిలి ఊడ్చిన చెత్తను వీధిలోన పోయొద్దమ్మా.
వీధిలోన పోయొద్దమ్మ, వీధిలోన పోయొద్దమ్మ.
నీకు ఇచ్చిన డబ్బాలల్ల చెత్తనంత ఎత్తి పెట్టు.
చెత్తనంత ఎత్తి పెట్టు, చెత్తనంత ఎత్తి పెట్టు.
పంచాయతీ ట్రాక్టర్ వస్తదా?
ఓ అమ్మల్లారా,
అందులోనే చెత్తను వేయండి.
మా అక్కల్లారా,
అందులోనే చెత్తను వేయండి.
ఓ అమ్మల్లారా,
అందులోనే చెత్తను వేయండి.
మా అక్కల్లారా.